హాయ్ అండి, welcome to Krish kitchen. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ చేయలేకపోతున్నాను. ఈరోజు మనందరి కోసం రుచికరమైన ఉల్లికారం కాకరకాయ కర్రీ ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్గా మనం ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి నేను. వీటిని కడిగి శుభ్రంగా ఒక బౌల్లో పెట్టుకున్నాను. దాని తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ వేసుకొని కొంచెం ఓన్లీ లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఫుల్ ఫ్రై అవసరం లేదు. జస్ట్ ఆ పచ్చి స్మెల్ అనేది పోతే సరిపోతుందండి. ఇట్లా కలుపుకున్న తర్వాత చూడండి ఒకసారి, అట్లా మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గుతూ ఉన్నాయి. దాని తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడు ఓన్లీ ఆనియన్స్కి సరిపడే వేసుకోవాలండి. మళ్ళీ మనం కర్రీ చేసేటప్పుడు కర్రీలో కూడా వేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గితే సరిపోతుందండి. అట్లా మగ్గుతున్నప్పుడు మనము దాంట్లో మనము ఒక కొన్ని వెల్లుల్లిపాయ రొబ్బలు మొత్తం పైన పొట్టు తీసుకొని పెట్టుకోవాలండి. ఒక పది, నేను పది వెల్లుల్లిపాయ రొబ్బలు తీసుకున్నాను. వాటిని కూడా కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి. దాని తర్వాత చిటికెడు చింతపండు వేయాలి, కొంచెం టేస్ట్ కోసం అది. దాన్ని కూడా కొంచెం మగ్గనివ్వాలండి ఆయిల్లోని. ఇట్లా మొత్తం అయిన తర్వాత దాన్ని మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అది ఒక జార్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇట్లా జార్లో తీసి పెట్టుకోవాలి. దాని తర్వాత వీటి కోసం మనము చూడండి అట్లా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోని మనము కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఒక రెండు టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు, రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, కొన్ని ఒక టూ టేబుల్ స్పూను ధనియాలు వేసుకొని ఆయిల్లోని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అవి వేగే వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చివాసన రాకూడదు కదా పప్పులు, అది వేగే వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. చూడండి, ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అట్లా వేయించుకుంటేనే మనకి ఏంటంటే ఆ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది, లేదంటే పచ్చి స్మెల్ లాగా వస్తుంది పప్పులది.
చూడండి ఒకసారి ఇట్లా వేయించుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఆల్రెడీ మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదండి, ఈ పప్పులు కూడా అందులో వేసుకొని దాంట్లోనే మనము ఒక రెండు టేబుల్ స్పూన్లు కారము, కొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని మొత్తం గ్రైండ్ చేసి ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ చూసిన కాకరకాయలని మనము ఇట్లా ముక్కలు చేసుకొని ముక్కలకు ఇట్లా పట్టించాలండి. చూడండి ఇట్లా పట్టించాలి ముక్కలకి. పట్టించి అట్లా ఆయిల్లోని మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ లాగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ ముక్కలతో ఇట్లా మన లోపల మనకి ఎలాగైతే గుత్తి వంకాయకి ఎట్లా ఫిల్ చేస్తామో మసాలా, దీన్ని కూడా అట్లా ఫిల్ చేయాలండి. ఫిల్ చేయడం వల్ల ఆ ముక్క మసాలా రెండు కలిపి మంచిగా మగ్గి మనకి ఒక టేస్ట్ అనేది వస్తుందండి. ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కొంతమంది కాకరకాయ అంటే చేదు ఉండడం వల్ల ఎవరు కొంతమంది ఇష్టపడరు, తినరు కూడా. కానీ ఇట్లా ఇలా కట్ చేసి పెట్టుకొని దాంట్లో నా మసాలా అనేది లోపల పెడుతున్నాం కదండి. ఆల్రెడీ కొంచెం పెట్టింది వేసేసాను. తర్వాత వీటిలో కూడా ఫిల్ చేసుకోవాలి. చేసుకొని ఇంకోండి ఇట్లా మొత్తం వేసేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మనం దాని మీద బాగా అన్నీ మిక్స్ అయ్యేలా కలపాలి. ఆయిల్లోని మగ్గాలంటే దానిపైన మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒకసారి మనం కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పడుతుందండి. అది మొత్తం వేగాలి కదా. చూడండి మళ్ళీ పది నిమిషాల తర్వాత తీస్తే అట్లా మగ్గుతూ ఆవిర్లు వస్తూ ఉంటుంది. ఆయిల్ అంతా ఏర్పడుతూ ఉంటుంది. ఆయిల్ ఏర్పడుతున్నప్పుడు మనకి ఏదైతే ఉందో కర్రీ మగ్గుతూ ఉన్నట్టండి. అది ఉడుకుతున్నప్పుడు అట్లా అవుతుంది. ఇప్పుడు చూడండి మన ఇంట్లో ఎవరు తినలేని వాళ్ళు ఉన్నా కూడా చక్కగా తింటారండి. కాబట్టి ఇగోండి పక్కన మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో కొంచెం మిగులుతుంది, అది పైన వేసుకొని మళ్ళీ దాంతో కూడా మగ్గించాలండి. అట్లా మగ్గించడం వల్ల ఏంటంటే బాగా బాగా ఆ కాకరకాయ అనేది బాగా జ్యూసీ జ్యూసీగా మగ్గిపోతుంది. కాబట్టి ఆ విధంగా మీరు చేసుకోవాలండి. ఎంత పిల్లలు తినలేకపోయినా కూడా ఇది చేదు అనేది రాదండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చేదు అనేది అస్సలు ఉండదు ఈ కాకరకాయ ఉల్లికారం కర్రీ. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు అందరూ తింటారు. ఎందుకంటే ఇది కొంచెం మనకు ఆరోగ్యానికి కూడా మంచిదండి కాకరకాయ. ఇంకోండి ఇట్లా అంతా అయిపోయిందండి, మగ్గిపోయింది. ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత అంటే చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. గుమ్మ గుమ్మలాడే రుచికరమైన ఉల్లికారం కాకరకాయ రెడీ. బాయ్ అండి.